హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న బ్రాండ్ వచ్చేసరికి రాయల్ రతంబోర్ విస్కీ అండి. ర- రతంబోర్ అంటే ఇది ఉత్తరప్రదేశ్లో ఉన్న టైగర్ ఫారెస్ట్ అండి. ఆ పేరు పెట్టారు దీనికి. ఇది చాలా పెద్ద బ్రాండ్ అండి, రాడికో కంపెనీ ఇది. మన తలకాయ అంటారు కదండి, ఓల్డ్ అడ్మిరల్, అది కూడా ఈ బ్రాండ్ రాడికో నుంచి తయారైందేనండి. చాలా బాగుంటాయి ఈ company. Rampur single malt whisky కూడా ఇక్కడ నుంచే తయారైద్దండి, రాడికో కంపెనీ నుంచి. అంటే రాయల్ రతంబోర్ కంపెనీ అండి అది కూడా. రాడికోలో ఇవన్నీ తయారవుతాయి. ఎయిట్ పిఎం ఇవి కూడా మనకి ఇక్కడ నుంచి తయారవుతాయి. ఇప్పుడు మీరు చూస్తుంది కదా, గ్లాసు ఫ్రీగా ఇస్తున్నారండి. దీని ప్రైస్ వచ్చేసరికి రెండు వేల ఐదు వందలు అండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ bottle, whisky bottle, full bottle. Glass మటుకి ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది చూడటానికి. గ్లాస్ అయితే వండర్ఫుల్గా ఉంది, చాలా ప్రీమియం క్వాలిటీగా ఉందండి. అది ఫ్రీగా ఇస్తున్నారు ప్రస్తుతానికి. రెండు వేల ఐదు వందలు అండి, two thousand five hundred Ranthambore whisky అండి. దీని బొమ్మ చూస్తే అది పులి బొమ్మ కూడా ఉండిద్దండి, మీరు గమనించారో లేదో.